Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. నా వీడియోస్కి 2-3 కామెంట్స్ మామూలుగా తత్తిమ వాళ్ళందరూ బాగానే పెడుతున్నారు. ఒకళ్ళు ఇద్దరు వచ్చి కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టినంత మాత్రాన నేను వీడియో తీయకోకుండా ఉండను. ఎందుకంటే మీరు నా వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేసి బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. నేను మీరేదో బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు కదా అని నేను వీడియోలు ఆపను. నేను వీడియోస్ తీసేది ఎందుకంటే నేను డ్రైవర్లు పడే కష్టాలు ఎలా ఉంటాయి, ఎలా ఇబ్బందులు ఉంటాయి, ఈ కిరాయికి వెళ్తున్నాం, ఈ ఎంత ఇబ్బంది ఉంటుందని వీడియో తీసే నేను పెడుతున్నాను. ఎందుకంటే నేను ఎంత దూరం వెళ్ళేది, ఏ కిరాయికి వెళ్ళేది అదే వీడియో తీసి పెడతాను. కానీ వేరే సినిమా పాటలకు కానీ వాటికి కానీ వీటికి కానీ డ్యాన్సులు వేసి కానీ నేను అలాంటి వీడియో పెట్టను. ఎందుకంటే ఇప్పుడు బండి తోలుతుంటారు డ్రైవర్లు, మధ్యదారిలో ఇబ్బంది కలిగిద్ది, బండి ఆగిపోవటం లేదా ఇంకేదన్నా ఇబ్బంది వస్తుంది. ఆ బండి మనకు కుదిరితే మనం చేసుకొని తీసుకురాగలం, లేదంటే దాన్ని ఎలా మనం మెకానిక్ దగ్గరికి తీసుకొచ్చి ఎలా చేయించుకోవాలనేది నేను కొన్ని కొన్ని వీడియోస్ తీసి పెడుతుంటాను. ఇప్పుడు కొన్ని ఏంటంటే కొంచెం మధ్యలో ఆగిపోతుంటాయి. ఆ మధ్యలో ఆగిపోయిన వాళ్ళని మనం ఎలా తెచ్చుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది తీసి పెడుతుంటాను. కొంతమంది ఏం పెడుతున్నారంటే, అన్న బండి అమ్మేసుకో, కొత్త బండి కొనుక్కో అంటున్నారు. తమ్ముడు ఈ బండి వచ్చి నేను బాకీ లేదు నాకు ఈ బండికి, కొత్త బండి కొన్నాను అనుకో, ఇప్పుడు దానికి ఫైనాన్స్ కట్టాలి, ఇంటి మెయింటెనెన్స్ చూసుకోవాలి, పిల్లల మెయింటెనెన్స్ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని మనం ఫైనాన్స్ కట్టే వరకే కట్టలేము. ఎందుకంటే ఇప్పుడు కిరాయిలు లేవు, ఏ ఊరికి ఆ ఊరు బళ్ళు అయిపోయినాయి, కిరాయిలు మొత్తం ఫుల్ డౌన్ అయిపోయినాయి. ఒక ఊర్లో ఒక 10 కిరాలు ఉన్నాయి అనుకో, 10 కిరాయిలకి 20 బళ్ళు అయినాయి. అలాంటప్పుడు బళ్ళు ఎలా తిప్పగలం? ఫైనాన్స్ ఉన్న బండి మనం అసలు తిప్పలేము. ఫైనాన్స్ నెల అంటే గిర్రని తిరిగి వచ్చేసేస్తుంది. అందుకని నేను ఈ పాత బండి, నా పాత బండినే ఉంచుకొని నేను ఉన్నదాన్నే బాగు చేయించుకుంటే, ఇప్పుడు ఒక 100 ఒక ఏదో అనుకో, 200 300 ఆయిల్ కలిగింది అనుకో, ఒక 200 300 దానికి పెట్టుకొని దాన్ని బాగు చేయించుకొని మనం ఈ పాత బండినే నేను తిప్పుకుంటున్నాను. కొత్త బండి కొనాలంటే ఇప్పుడు సాయంకాలానికి తీసుకొచ్చేయచ్చు కొత్త బండి. ఏముంది, ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు వస్తారు, చక్కగా మనకు ఫైనాన్స్ చేస్తారు, సాయంకాలానికి ఇచ్చేయచ్చు. తర్వాత మనం పడే బాధలు అవి ఎలా ఉంటాయి అనుకుంటున్నారు? కిస్తీ కట్టాలి, కరెక్ట్ నెల గిర్రని తిరిగి వచ్చేస్తుంది. కిస్తీ కట్టాలంటే ఎంత, 18,000 20,000 రూపాయలు ఉంది కిస్తీ. దూరం వెళ్ళాలి, దూరం వెళ్ళటానికి దూరం వెళ్తాం, కాకపోతే ఇప్పుడు దూరం వెళ్ళడానికి అంత కాంపిటీషనే. 10,000 కిరాయి ఉందనుకో, ఇప్పుడు ఆన్లైన్ కిరాయిలు వచ్చేసినాయి. 10,000 కిరాయిలు ఉందనుకో, అంతా ఎక్కడికక్కడికి ఆన్లైన్లో రిటర్న్ బళ్ళే. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాం, హైదరాబాద్ నుంచి ఏంటి, హైదరాబాద్లో లోడ్ కావాలంటే ఇదివరకు ఏంటంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ కిరాయి వేసుకెళ్తున్నాం, అక్కడ నుంచి ఏదైనా ఉంటే వేసుకొస్తున్నాం. ఇప్పుడు అట్ట కాదు, ఇటు నుంచి రిటర్న్ బండి అడుగుతున్నారు, అటు నుంచి రిటర్న్ బండి అడుగుతున్నారు అందరూ. అలాంటప్పుడు మనం కొత్త బండి ఎలా తిప్పగలం?
కొత్త బండి అసలు గెట్టన అవ్వలేము. కొత్త బండి ఏంటంటే కొత్త బండికి 366 రోజులు కిరాలు ఉండాలి. నేను అందుకని ఈ పాత బండిని వదలుకోకుండా నేను బాకీ లేదు, నేను కట్టిన వాళ్ళు కట్టాను. దగ్గర దగ్గర నేను ఒక 7-8 సంవత్సరాలు ఫైనాన్స్ కట్టాను. నేను ఫస్ట్ బండికి ఒక 4 సంవత్సరాలు కట్టాను, ఈ బండికి ఒక 3 సంవత్సరాలు కట్టాను. ఫైనాన్స్ కట్టిన తర్వాత మొత్తం క్లియర్ చేసేసి నేను డబ్బులు వేరే సాట తీసుకొని డబ్బులు క్లియర్ చేసేసి నేను ఈ ఉన్న బండిని నేను రిపేర్ చేయించుకుంటే జాగ్రత్త తిరుగుతున్నాను. కొత్త బండి కొంటే అసలు మనం కట్టలేము కిస్తీలు. అలా అని సరుకులు ఇప్పుడు ఏ రోజు కిరాయికి వాళ్ళు వెళ్తాం, ఈ రోజు కిరాయి ఎంత మిగిలితే సరుకులు తీసుకోవాలి ఇంట్లోకి, ఇంటి మెయింటెనెన్స్ చూసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఇన్ని కష్టాలు ఉంటాయి కాబట్టి నేను కొత్త బండి కొన్నాను. అదొకటి. నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే ఇన్ని కష్టాలు ఇంత ఇబ్బందులు ఉంటాయి కాబట్టి డ్రైవర్ల గురించి, డ్రైవర్లు ఇంత ఇబ్బంది పడుతున్నారు కాబట్టి పబ్లిక్ తెలవాలనే నేను ఈ వీడియోస్ తీస్తున్నాను. ఈ వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నాను. లేకపోతే నాకు ఇంకేదో వస్తుంది ఇంకేదో వస్తుందని కాదు. చూసారుగా నేను ఏ కిరాయికి వెళ్ళినా పెడతాను, జెన్యూన్గానే పెడతాను. నేను ఏ కిరాయికి వెళ్ళినా నేను ఇంత కిరాయికి వెళ్ళాను, ఇంత మిగులుతుంది, నాకు ఇంత ఆయిల్ కాలిద్దని జెన్యూన్గా పెడతాను. నా వీడియోస్ మొత్తం 100కి 90% మొత్తం నా డ్రైవర్లనే చూసేది. నా వీడియోస్ 100కి 90% నా డ్రైవర్ అనలే చూసేది, మొత్తం డ్రైవర్లే. కొంత మిగతా వాళ్ళు చూస్తున్నారు. నాకు ఫోన్లు కూడా చేస్తారు, అన్నయ్య ఇప్పుడు పలానూరు నుంచి మేము వస్తున్నాం అన్నయ్య, మీ ఏరియాలో ఏమన్నా బ్రేక్ ఇన్స్పెక్టర్ ఉంటాడా అన్నయ్య, నూజివీడు విస్సన్నపేట లేకపోతే తిరువూరు మధ్యలో ఏమన్నా మైలవరం దగ్గరలో ఏమన్నా విసనపేటలో ఉంటారా అన్నయ్య అంటే, నాకు అందుబాటులో ఉన్నంత వరకు ఆ తమ్ముడు ప్రస్తుతానికైతే ఈ రూట్లో ఈ టైంలో ఉండరు తమ్ముడు, వచ్చేయచ్చు అని చెప్తాను. ఎందుకంటే ఎవరు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతాను, ఒక డ్రైవింగ్లో ఉన్నప్పుడు తప్ప. ఒకవేళ డ్రైవింగ్లో అయినా అంత అర్జెంటుగా ఒకసారి ఆపేయనుకోండి, రెండోసారి చేశారనుకో పక్కన పెట్టి ఫోన్ చేసి వాళ్ళకి రెస్పాన్స్ అవుతాను. మీరు ఎవరినైనా ఏ వీడియోలో అయినా చూసుకోండి, ఎక్కడ ఏ కామెంట్ అయినా చూసుకోండి, నేను ఏ ఫోను ఎత్తకుండా ఉన్నా కంపనగా నాకు ఎక్కడి నుంచి వైజాగ్ నుంచి, దగ్గర దగ్గర అనంతపురం నుంచి, తిరుపతి నుంచి, గుంటూరు నుంచి, చుట్టుపక్కల నుంచి ఫోన్ చేస్తుంటారు. అన్నయ్య నాకు టాటా ఏస్ కావాలి, టాటా ఏస్ కొనుక్కో. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే బండి ఏ బండి కొనుక్కోమంటారు, టాటా ఏస్ కొనుక్కోమంటావన్నా బొలెరో కొనుక్కోమంటారు. నేను ఒకటే చెప్తాను, మీ ఏరియా ఏ బండి తిరిగిద్ది, మీకేంటి ఇండస్ట్రీ ఏరియా ఏమైనా ఉన్నాయా, మీ ఏరియా ఏ బండి తిరిగిద్ది, మీకు ఎక్కువ ఏ బళ్ళు ఉన్నాయి, ఆ ఏరియాను బట్టి నేను మీకు నచ్చిన బండి కొనుక్కోండి ముందు అని చెప్తాను. నేను ఎవరు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తకుండా ఉన్నాను, వాళ్ళకి రెస్పాండ్ అవ్వకుండా అనేది ఉండను. నేను కంపల్సరీగా ఫోన్ ఎత్తాను. ఇప్పుడు నేను వీడియో పెట్టబట్టే కదా వాళ్ళు ఫోన్ చేసి నాకు మాట్లాడేది. నేను ఈ వీడియో తీసి పెట్టబట్టే అన్నయ్య ఎంత కిరాయికి వెళ్ళాలని కూడా అడుగుతాను నన్ను ఫోన్ చేసి. అన్నయ్య మేము కొత్తగా కొనుక్కున్నాం అన్నయ్య బండి, మరి పలానూరు ఉందన్నయ్య, పలానూరు ఎంతకి వెళ్ళాలన్నయ్య, ఇంతమంది ఇంత లోడ్ ఉంటుంది, మన బండిలో ఎంత లోడ్ వేయాలన్నయ్య, 2 వేయాలా 3 టన్నులు వేయాలని వాళ్ళు కొంతమంది తెలియని వాళ్ళు అడుగుతారు. నేను వాళ్ళకి రెస్పాన్స్ అవుతాను. దాని గురించే నేను వీడియో తీసి పెట్టుకునేది. దాని గురించి మీరు ఏదో బ్యాడ్ కామెంట్స్ పెట్టినంత మాత్రం నేను ఆగను. నేను తీసుకునే వీడియోస్ తీసుకుంటూనే ఉంటాను. నేను ఈ వీడియో ఏంటంటే నేను నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించే నేను ఈ వీడియో తీస్తున్నాను. అంత మించే కానీ నేను లేకపోతే వేరే వాళ్ళని ఎవరిని కించపరిచి మాట్లాడతాను. నాకు వీడియోకి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళే. నేను తీసే వీడియోలు, నేను చెప్పే మాటలు నలుగురికి ఉపయోగపడిపోయినా పర్లేదు, కానీ మా డ్రైవర్లకు ఉపయోగపడితే చాలు. వాళ్ళ గురించే ఈ వీడియో నేను తీస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. బాయ్.